ప్రాజెక్ట్ ద్వారా తిరుపతితో కనెక్ట్ అయ్యి అనేక భజనా మండలిలో, ఈ ఒక్క ఊరే కాదండి, ఈ చుట్టుపక్కన చాలా ఊళ్ళలో వంద భజన మండలి పైగా ఆయన భజన మండలి పెట్టారండి. పెట్టి అందరిలో భక్తి భావాన్ని పెంచారండి. లేదా అంత క్రితం పెద్దగా ఇంట్లో పూజలు చేసుకోవడం తప్ప మనకి పెద్దగా నామ సంకీర్తన అన్నది చాలా తక్కువ అండి. అయితే కలియుగంలో నామ సంకీర్తన ఎక్కువ చేయాలని మనకి తెలుసు కదండి. దాన్ని మన ఈ చుట్టుపక్కల గ్రామాల్లో బాగా అభివృద్ధి చేశారండి స్వామి గారు. ఇది ఈ విషయం చాలా మందికి తెలుసండి. ఈ చుట్టుపక్కల చాలా మండలు పెట్టారు, భజనా మండళ్ళు, కోలాట మండళ్ళు పెట్టి భక్తి భావాన్ని బాగా పెంపొందిస్తున్నారని తెలుసండి. అయితే అదొక్కటే కాదండి మన స్వామి గారి దగ్గర ఇంకో కోణంలో చూస్తే ఆయన ఆధ్యాత్మిక గురువు గారండి. ఇప్పుడు వరకు మన స్వామి గారు మామూలు భజనా మండలి గురువు అనే సగం మందికి తెలుసండి. కానీ ఆధ్యాత్మిక గురువు అని ఎవరికీ తెలియదండి. వాళ్ళ ఆధ్యాత్మిక గురువుగా ఆయన ఆ వాళ్ళ ఊర్లో అండి, గుంటూరు జిల్లాలో చిన్న వయసులోనే, అంటే పన్నెండు సంవత్సరాల వయసులోనే ఆయన గురువుగారి దగ్గర ఉపదేశం పొందండి. ఇంకా చాలామంది గురువుల దగ్గర ఆయన బ్రహ్మజ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని బాగా పెంపొందించుకునండి ఒక గురువు అయ్యారండి. అయితే ఆయనకి ఆయన అభివృద్ధి చేసుకోకుండా జ్ఞానాన్ని, నా జ్ఞానాన్ని అందరికీ పంచాలి. నేను ఆ జ్ఞానంలో ఎంత ఆనందం ఉందో నేను అనుభవిస్తున్నాను, ఆ ఆనందం అందరూ అనుభవించాలి. అది అక్కడ కాదండి, అక్కడ చాలా మందికి తెలుసండి. కానీ మన ఏరియాలో బ్రహ్మజ్ఞానం అన్న ఆత్మజ్ఞానం అంటే పెద్దగా తెలియదండి. ఏమన్నా మన పూర్వీకులకు తెలిసేమో అండి, మన అమ్మమ్మలు తాతమ్మల నాటికి ఏమన్నా తెలిసి ఉండొచ్చండి, మాకైతే అసలు తెలియదండి. అలాంటి బ్రహ్మజ్ఞానాన్ని వీళ్ళందరిలో పెంపొందించాలి అంటే ముందు భక్తి ద్వారా.